ఆ తర్వాత మూడు గంటలంతా ఆర్ఓ డోర్ అయితే క్లోజ్ చేయడం జరుగుతుందండి తర్వాత ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ కానీ ఏది కానీ మీరు అభ్యర్థులు దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి అది ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ లైన్స్ కాబట్టి మేము తప్పకుండా ఫాలో అవ్వాలి ఇలాగే నామినేషన్స్ వచ్చేటప్పుడు కూడా హండ్రెడ్ మీటర్స్ రేడియస్ అనేది ఖచ్చితంగా రూల్ ఉంది మన ఆర్ఓ ఆఫీస్ చుట్టూ కూడా హండ్రెడ్ మీటర్స్ రేడియస్ మనము మన సెక్యూరిటీగా పెట్టుకుంటున్నాము అంతవరకు మాత్రమే క్యాండిడేట్స్ వాళ్ళు ఒక వన్ ప్లస్ ఫోర్ మెంబర్స్ వస్తారు వాళ్ళు ఎంటర్ అవుతారు మన ఆఫీస్లోకి అలాగే క్యాండిడేట్ కాకుండా ఇంకెవరైనా వాళ్ళు ఏజెంట్ గారిని వస్తే వన్ ప్లస్ త్రీ మెంబెర్స్ మనము ఆఫీస్ మూడు వెహికల్స్ మాత్రమే పర్మిషన్ ఉంటుందండి ఎక్కువ వెహికల్స్ కూడా అలా చేయము అక్కడే వెహికల్స్ ఆపేసి హండ్రెడ్ మీటర్స్ త్రీ లోపల వాళ్ళు నడుచుకుంటూ వచ్చి ఆర్మ దగ్గర నామినేషన్ ఇవ్వాల్సి ఉంటుంది నామినేషన్కి వచ్చే ముందే వాళ్ళు బయట మనము వాళ్ళ ఎలక్ట్రాన్లో లోన్ పెడతాము వాళ్ళకి ప్రతిపాద ప్రతిపాదనలు ఉంటారు కాబట్టి మామూలుగా స్టేట్ అండ్ సెంట్రల్ నేషనల్ రికగ్నైజ్డ్ పార్టీస్ అయితే ఒక ప్రపోజర్ ఉంటారు అలాగే ఇండిపెండెంట్ అండ్ అదర్ క్యాండిడేట్స్కి అదర్ పార్టీస్కి అయితే మాత్రం పది మంది ప్రపోజల్స్ ఉంటారు కానీ ప్రపోజల్స్ మాత్రం ఖచ్చితంగా ఐదర్ నేషనల్ పార్టీ కానీ స్టేట్ పార్టీ ఏదైనా ఇండిపెండెన్స్ అయినా ఎవరైనా సరే ప్రపోజల్స్ అన్న వాళ్ళు ఇక్కడ కాన్స్టిట్యూన్సీకి చెందిన వాళ్ళు మాత్రమే ఉంటారు అవుట్ ఆఫ్ ద కాన్స్టిట్యూన్సీ మెంబర్స్కి అలౌ చేయడానికి కుదరదు వాళ్ళకి అది స్పష్టంగా ఉందే చెప్తా వాళ్ళు కూడా మీటింగ్ పెట్టుకోమని చెప్పడం జరుగుతుంది ఒక ఎట్టి పరిస్థితుల్లో అదర్ కాన్స్టిట్యూన్సీ వాళ్ళు ప్రపోజల్ తీసుకోనబడదు అలాగే క్యాండిడేట్ వచ్చినప్పుడు వన్ ప్లస్ ఫోర్ క్యాండిడేట్ కాని పక్షంలో వాళ్ళు ఏజెంట్ని పెడితే వన్ ప్లస్ త్రీ మెంబర్స్ మాత్రం ఇంత అలౌ చేస్తాను కాబట్టి వాళ్ళు ఎలక్టరల్ రూల్ బయట చెక్ చేస్తారు కాబట్టి అన్ని ఎలక్టరల్ రూల్స్ ఉంటాయి అంతగా చెక్ చేసుకున్న తర్వాత అవి తీసుకుని రావాలి అదే క్యాండిడేట్ అయితే వేరే కాన్స్టిట్యున్సీ చెందిన వాళ్ళు ఏమి ఉంటే వాళ్ళు ఆ కాన్స్టివన్సీ నుంచి అక్కడ ఎలక్ట్రికల్ నుంచి సర్టిఫికేషన్ కూడా తీసుకురావాల్సి ఉంటుంది అలాగే వాళ్ళు వచ్చినప్పుడు నామినేషన్ ఫామ్తో పాటుగా వాళ్ళు ఏమేమి చేస్తాము దాని ప్రకారం వాళ్ళకు ఫోటోగ్రాఫ్ వాళ్ళ బ్యాంకు వివరాలు వాళ్ళ పాన్ కార్డు వివరాలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి సంబంధించినటువంటి అందరికి సంబంధించినటువంటి ఆస్తి వివరాలు అన్నీ కూడా తీసుకురావాల్సి ఉంటుంది అలాగే వాళ్ళందరూ కూడా అనమాట వాళ్ళు వీటిలో క్రిమినల్ యాటిస్టెన్స్ ఏదైతే అది చాలా ముఖ్యమైనదండి క్రిముల్ యాంటీస్కి సంబంధించి కూడా వాళ్ళు ఒక అప్పుడు ఫైల్ చేయాల్సి ఉంటుంది దీంట్లో కూడా ఇది ఖచ్చితంగా వాళ్ళు ఫిల్అప్ చేసి లేదు అంటే లేదు ఉందంటే ఉందని మాత్రం ఇవ్వాలి ఒకళ్ళ కేసెస్ ఏదైనా ఉండి ఉంటే ఆ కేసెస్ వివరాలు కూడా దాంట్లో స్పష్టంగా తెలియ తెలియజేస్తూ వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకరి తర్వాత ఒకరికి నామినేషన్స్ మేము తీసుకొని ఒక నామినేషన్స్ ఒక ఫోర్ సెట్స్ వరకు తీసుకురావచ్చు లేదా అంత వాళ్ళు ఇష్టం అండి ఎన్నైనా తీసుకురావచ్చు బట్ మ్యాక్సిమమ్స్ ఫోర్ సెట్స్ ఆ పోర్సర్కి సంబంధించిన ఎంక్లోజెస్ అన్ని తీసుకురావాలి వన్ బై వన్ చూసుకొని వాటికి ఒక సీరియల్ నెంబర్ ఇచ్చేసి వాళ్ళకి అలవాటు చేయడం జరుగుతుంది అలాట్ అంటే తీసుకొని పెట్టుకుంటురవండి ఇవన్నీ కూడా తర్వాత దాంట్లో ఏదన్నా మిస్ అయితే వాళ్ళు ఇవ్వలేకపోతే ఏదైనా పరిస్థితి ద్వారా వాళ్ళకి ఒక చెక్ లిస్ట్ ఇవ్వబడుతుంది ఆ చెక్ లిస్ట్లో మనం సూచించిన టైం అంటే స్క్రూటీకి ముందు వరకు ముందు రోజు వరకు వాళ్ళు కొన్ని స్క్రూటీ లాస్ట్ డేట్ వరకు కొన్ని అని ఒక డేట్ ఫిక్స్ అయిందండి అది క్లియర్గా మెన్షన్ చేస్తూ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు ఆ టైంలో తీసుకొచ్చి ఇవ్వాల్సి ఉంటుంది స్క్రూంటిని టైం దాటిపోయిన తర్వాత వాళ్ళు తీసుకొస్తే మాత్రం వాళ్ళ నామినేషన్స్ మాత్రం డిజెప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ముందుగానే అందరూ కూడా మరి క్యాండిడేట్స్ కూడా ఎలక్షన్ కమిషన్ ఏదైతే మనకు నియమ నియమ నిబంధనలు పెట్టారో దాని ప్రకారం నడుచుకునే